శ్రీను పెన్ను కావాలి.
రాధాకృష్ణయ్య గారు బహుమతులు ప్రకటించండి.
ఓయ్
మందులు కాల్చమని చెప్పన్నా.
బాయ్ పిచ్చా ఎర్రా ఏం అడ్డం వస్తారే?
కాసిమన్నా కాకర్స్ కాకర్స్ ఫైట్ చేయండి.
ఏం వచ్చేది?
అందరికీ advance happy new year, happy new year. Narasaraopet శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద బాబు గారు, పార్లమెంట్ సభ్యులు లావు శ్రీకృష్ణదేవరాయ గారు
రాధాకృష్ణ గారు విజేతలను ప్రకటించి వేదిక మీదకు తీసుకురావాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం.
వస్తున్నాం వస్తున్నాం. రైతులతో కలిసి న్యూ ఇయర్ సెలబ్రేషన్ చేసుకున్న పార్లమెంట్ సభ్యులు మరియు శాసనసభ్యులు వారు.
ఓకే, ఈ రోజు నిర్వహించినటువంటి సీనియర్స్ విభాగంలో మొదటి బహుమతిని కైవసం చేసుకున్న వారు Shri Lakshmi Narasimha Nandi breeding bull centre Kasaneni Raja Chowdary గారు, వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ గన్నవరం. వారి జత మూడు వేల మూడు వందల తొమ్మిది అడుగుల ఐదు అంగుళముల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. రెండవ బహుమతిని శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, సున్నూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత మూడు వేల రెండు వందల ముప్పై తొమ్మిది అడుగుల నాలుగు అంగుళముల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. మూడవ బహుమతిని బేరం బుల్స్ బేరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్ కొత్తూరు వారి జత మూడు వేల నూట యాభై ఎనిమిది అడుగుల తొమ్మిది అంగుళముల దూరాన్ని లాగి మూడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. నాలుగో బహుమతిని ఎస్ఎస్ఆర్ బుల్స్ సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్ నగర్ వారి జత మూడు వేల నూట ముప్పై తొమ్మిది అడుగుల ఏడు అంగుళముల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఐదో బహుమతిని కాశీనాయన ఆశీస్సులతో ఎంఈఎస్ఆర్ బుల్స్ ఎంఈఎస్ఆర్ బుల్స్ మార్తాల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లె, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత మూడు వేల తొమ్మిది అడుగుల ఆరు అంగుళముల దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి.
నాగబాబు కవర్ తీసుకురా, గిఫ్ట్ కవర్ తీసుకురా.
ఆరో బహుమతిని కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు టౌన్, కడప జిల్లా వారి జత మూడు వేల అడుగుల దూరాన్ని లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఏడవ బహుమతిని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎం రామసుబ్బారెడ్డి గారు, టి హుసేనాపురం వారి జత రెండు వేల ఏడు వందల అరవై ఎనిమిది అడుగుల పది అంగుళముల దూరాన్ని లాగి ఏడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఎనిమిదవ బహుమతిని బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పావులూరు వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ వారి జత రెండు వేల నాలుగు వందల డెబ్బై నాలుగు అడుగుల ఏడు అంగుళముల దూరాన్ని లాగి ఎనిమిదవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. తొమ్మిదవ బహుమతిని అక్కినేని ముకుల్ సత్యా చౌదరి గారు, మల్లవల్లి, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా వారి జత రెండు వేల నాలుగు వందల ముప్పై ఒక్క అడుగు దూరాన్ని లాగి తొమ్మిదవ బహుమతిని కైవసం చేసుకున్నాయి.
నాగరాజు
తొమ్మిది మంది రైతు సోదరులు వచ్చి మీ బహుమతులు స్వీకరించాలి.
అన్న ఐదు నిమిషాలు బహుమతిని అందజేయాలి. రైతులు వస్తున్నారు, కొంచెం ఐదు నిమిషాలు, ఐదు నిమిషాలు మీరు అందరూ కూడా కొంచెం ఐదు నిమిషాలు, ఐదు నిమిషాలు బహుమతులు ఇస్తారు ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు రైతులకి. మొదటి బహుమతి రైతులు పైకి రావాలి. రాజా చౌదరి గారు, రాజా చౌదరి గారు మొదటి బహుమతి రైతులు పైకి రావాలి.
ఉన్నారండి, అక్కడే ఉన్నారు.
పక్క అయ్యా ఐదు నిమిషాలు కేకు తీయండి, అక్కడ కేకు కింద పెట్టాలి. తీరా తీ కింద పెట్టు, రైతులు పైకి వస్తున్నారు. తీ అక్క తీ పక్కన కింద పెట్టు.
తమ్ముడు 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 లేవా లేవా?
మొదటి బహుమతి ఫస్ట్ ప్రైజ్ రాజా చౌదరి గారిని బహుకరిస్తున్నారు ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు ఫస్ట్ ప్రైజ్ ఇస్తున్నారు.
ఇదిగోండి సార్, రెడీ ఒకసారి సార్ ఇచ్చారు. ఓకే అన్న అన్న కొంచెం పక్కేవా? ఇంకేడవాలి
శ్రీను చూ చూడాలి ఇక్కడ ఎవరు తీసుకుంటున్నారో ఏంటో.
తమ్ముడు ఒక ఫోటో దివా?
అన్నా అయిపోయిందా అన్నా? ఏనా లేపుకొని రావాలా? Second prize.
అన్నా అన్నా
రెండో బహుమతి
ఆర్కే సత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారు.
అన్నా అన్నా నువ్వు తలది అన్నా, లైవ్ అన్నా.
బాబు జాగ్రత్త.
రెండో బహుమతి
ఎవరున్నారు? ఆర్కే బుల్స్ బాబు ఎవరయ్యా? చూడు ఎవరు తీసుకుంటున్నారు.
ఆర్కే వాళ్ళదా సెకండ్.
వచ్చాడా బాబు?
Okay sir, ready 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 sir. అన్నా చేయి అన్నా.
అత్తంటి సురేష్ చౌదరి గారు రెండో బహుమతి.
ఓకే సార్.
మన ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు రెండో ఇస్తున్నారు. మూడో బహుమతి మూడో బహుమతి పక్కన రైతులు పైకి రావాలి.
మూడవ బహుమతిని కైవసం చేసుకున్న వారు బీరం బుల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్కొత్తూరు, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా.
తోలు లాగుందా వచ్చి
రాదు రాదు.
పైకి పెట్టు, నువ్వు పైకి లేపుకోరాదు.
బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్కొత్తూరు వచ్చారా?
ఎందుకురా నీ పనులు చేసుకోరాదా?
బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్కొత్తూరు, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా. బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్కొత్తూరు. ఏ బాబు వస్తున్నారా?
ఇంకా రైట్ రా
బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్కొత్తూరు. ఓకేనండి, ఓకే. నాలుగో బహుమతిని కైవసం చేసుకున్న వారు ఎస్ఎస్ఆర్ బుల్స్ సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు. బీరం బుల్స్ వచ్చారా? ఓకే ఓకే. బీరం బుల్స్ ఎవరయ్యా? బీరం బుల్స్ ఎవరు? బీరం బుల్స్ ఎవరయ్యా? ఓకే.
ఏం తీయాలి? కొంచెం సైడ్ ఉండి తీసుకుంటే బాగుంటుంది.
ఏరయ్యా బీరం బుల్స్? అవసరం లేదు.
నా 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 ఓకే సార్, రెడీ ఒకసారి.
నాలుగో బహుమతి ఎస్ఎస్ఆర్ బుల్స్ సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం.
అన్న, ఒకసారి ఇది పట్టుకో, లైవ్ వస్తుంది. ఇది పట్టుకో ఒకసారి, లైవ్ వస్తుంది కదా.
అవునన్నా,
పైకి కొంచెం పైకి పట్టు.
ఉందన్నా.
డేటా దొబ్బింది, అయిపోయింది.
రావాలండి నాలుగో బహుమతి విజేత. నాలుగో బహుమతి ఎస్ఎస్ఆర్ బుల్స్ సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు.
కనీసం అంటే
నాలుగు వచ్చారండి. ఇప్పుడే గిత్తలు వెళ్ళిండి, అది అది ఆపండి, తర్వాత తెద్దాం. ఓకేనండి. ఐదో బహుమతి మార్తాల వెంకట సుబ్బారెడ్డి గారు, మార్తాల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లె. మీరే బాబు?
Madam madam sir ready sir.
Okay.
Okay sir.
ఐదో బహుమతి ఐదో బహుమతి. ఆరో బహుమతి ఆరో బహుమతిని కైవసం చేసుకున్న వారు కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు. కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు.
సార్ కనపడట్లేదు అన్న, ఇటు రండి మీరు, కొంచెం అర్థం చేసుకోవాలి సార్ చెప్పించుకుంటారు.
Okay sir.
రాజా అన్న, గన్నవరం రాజా అన్న.
ఏడవ బహుమతి ఎం రామసుబ్బారెడ్డి గారు, టి హుసేనాపురం. వచ్చారయ్యా?
నాకు కూడా బహుమతి పెద్ద.
ఎం రామసుబ్బారెడ్డి గారు, టి హుసేనాపురం.
ఇదిగోండి సార్, రెడీ.
జనసేన వాళ్ళ స్టేజ్ కాడికి రావాలయ్యా.
ఎనిమిదవ బహుమతి బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పావులూరు వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ. ఎనిమిదవ బహుమతి.
ఇతరత్నం సార్.
తొమ్మిదవ బహుమతి తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో అక్కినేని ముకుల్ సత్యా చౌదరి గారు. వచ్చారా? ముకుల్ సత్యా చౌదరి గారు.
సెకండ్ ప్రైజ్ ఆర్కే అన్న, third prize Beram bulls, fourth prize S
నాలుగో బహుమతి విజేత రావాలండి. ఎస్ఎస్ఆర్ బుల్స్ సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్.
ఇంకోటి ఎవరండి? ఏఎస్పీ గారు వాళ్ళకి ఇష్టం లేదంట మూడో బహుమతి తీసుకోవాలి, తీసుకుని ఫస్టే.
ఎవరు తీసుకెళ్లారా? సురేందర్ రెడ్డి గారు ఇచ్చారా?